మంచిర్యాల జిల్లా లక్షట్టిపేట్ మున్సిపాలిటీలోని స్థానిక విశ్రాంతి భవన్లో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలో భాగంగా మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 2004, 2009 రెండు పర్యాయాలు ప్రధాని పదవిని త్యాగం చేసిన ఘనత రాహుల్ గాంధీకి దక్కుతుందన్నారు. దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా దేశవ్యాప్తంగా ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు భారత్ జోడో యాత్ర పేరుతో పాదయాత్ర చేసిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ మాత్రమేనన్నారు. భారతదేశ ప్రజలను ఏకం చేయడం, వారి సమస్యలను వినడం లక్ష్యంగా పెట్టుకుని యాత్రను విజయవంతం చేసుకుని కోట్ల మంది గుండెల్లో ధైర్యం అనే జెండాను నాటి అండగా నిలుస్తున్న భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, యువ కిషోరుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. దేశంలోని చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి, ఉద్యోగం మరియు రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యమని తెలిపారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, టిఎస్ఆర్ నాయకత్వం, ప్రేమ్ సాగర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
రైట్, పట్టు పట్టు రాయన పట్టు.
అమీర్ హాత్ లగా.
ఇవి కేకులు ఇలా తీసేయాలి అసలు.
అయ్యో అన్న ఏమైందన్న?
కత్తి దిగుతలేదా?
కత్తే దిగుతలేదా?
వాళ్ళు కొంచెం మెత్తగా చేయమన్నారు.
చిన్న గిద్ద ఏమన్నా ఇటువంటి రాయన, ఇటువంటి పెద్ద సీనియర్ నాయకులు మీరు ఇటు పట్టండి. ఇగో ఇటు పట్టు కాక ఇటువే రాయన ఒకటే బస్. కొంచెం చచ్చిపోతున్నాడు తిండి.
ఉన్న ఫోటో దారే మామ.
రైట్.
ఆటోకనం చదువుతాను.
అదే అదే
చూసినావా? అది ఆపా.
వాళ్ళ అధ్యక్షులకు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అందరు కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతూ, మరి రాహుల్ గాంధీ గారు చేసినటువంటి యొక్క పనులు, మరి మొన్న కూడా రాహుల్ గాంధీ గారికి వివిధ పార్టీల నుంచి అందరు గెలిచినటువంటి మన అపోజిషన్ వాళ్ళు కూడా రమ్మని ఛాన్స్ ఇస్తా అంటే కూడా ముఖ్యం ప్రధానమంత్రి చేయమంటే కూడా నాకు అవసరం లేదని చెప్పారు. మరి ఇది రెండోసారి, మరి ఇప్పుడు కనీసం ఈ నెక్స్ట్ టైం అన్నా మనం ఎక్కువ సీట్లు సంపాదించి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని నేను కోరుతా ఉన్నాను. మరి మన గారు కొక్కిరాల ప్రేమ్సాగర్ గారు మరియు మా పార్టీ అధ్యక్షురాలు సురేఖ మేడం గారు వారి ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ చేపట్టడం జరుగుతుంది. ఇంకా కూడా మేము రాబోయే కాలంలో అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఈ పార్టీ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని నేను సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నాను.
ఇండియా కూటమిలో 200 పైచీలకు సీట్లు రావడం జరిగింది. మరి ఇంకా కొన్ని వస్తే మా నాయకుడు ప్రధానమంత్రి అవుతుండే, బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతుండే. మరి ఈరోజు 10 సంవత్సరాల నుండి ప్రజలకు పీడించి పిప్పి చేస్తున్న బీజేపీ పార్టీ మరి భారతదేశంకే వెన్నె తీసుకొచ్చి పెట్టిన కాంగ్రెస్ పార్టీ కుటుంబం వారు ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం నుంచి వచ్చిన ప్రధాన మంత్రి అభ్యర్థి మా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు లేకపోయినా కానీ మరి కొన్ని రోజుల్లో ఈ ఇండియా కూటమి డెఫినెట్గా ఇది పడిపోతుంది. మా రాహుల్ గాంధీ గారు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అవుతారు. బీద బడుగు వర్గాలు ఆశాజ్యోతి, బీద బడుగు వర్గాలకు 3 పూటల అన్నం దొరుకుతుంది. మరి ప్రజలు సంతోషిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.